నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో జరుగుతున్నటువంటి పరిణామాలను మనం గమనించినట్లయితే ఏం జరుగుతుంది అనేది ఒక రకంగా అంతుపట్టిన విషయమే. పవన్ కళ్యాణ్ గారు తదుపరి మూడు సార్లు కూడా, అంటే రాబోయే కాలంలో మూడు సార్లు కూడా చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రిగా ఉండాలి అనే ఆకాంక్షను వ్యక్తం చేయటం. మోడీ గారు మూడు సార్లు దేశానికి ప్రధానమంత్రి అయ్యారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేస్తేనే ఈ రాష్ట్ర నిర్మాణం జరుగుతుంది, ఈ రాష్ట్రం బాగుపడుతుంది అనేటువంటి మాట ఆయన మాట్లాడారు. ఇది మరి వ్యూహాత్మకంగా మాట్లాడుతున్నారా, నిజంగానే ఆయన యొక్క ఆకాంక్షదా, ఆయన యొక్క నాయకత్వంలో పనిచేయటానికి మాకు ఎలాంటి అభ్యంతరం లేదు అనేటువంటి కామెంట్స్ కూడా ఆయన చేశారు. అయితే ఏంటంటే ఇక్కడ జన సైనికులు, వీర మహిళలు లేదా పవన్ కళ్యాణ్ గారి యొక్క సామాజిక వర్గం, విడిపోయిన ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ గారి యొక్క సామాజిక వర్గం ఎవరైతే కాపులు ఉన్నారో, కాపులు కానీ బలిజలు కానీ తూర్పు కాపులు కానీ వీళ్ళంతా కూడా మెజారిటీ సామాజిక వర్గం. అగ్ర మనకు చూస్తే కమ్మ సామాజిక వర్గం యొక్క ఓటింగ్ చాలా తక్కువ ఉంటుంది, రెడ్డి సామాజిక వర్గం యొక్క ఓటింగ్ చాలా తక్కువ ఉంటుంది. కానీ కాపు సామాజిక వర్గం యొక్క ఓటింగ్ ఎక్కువగా ఉంటుంది. కాపు, తెలగ, బలిజ, తూర్పు కాపు ఇవన్నీ కూడా రకరకాల కులాల పేరుతో స్ప్రెడ్ అయినాయి. అందరూ ఒకే సామాజిక వర్గం వీళ్ళంతా కూడా. వీళ్ళేంటంటే రాష్ట్ర జనాభాలో అత్యధిక శాతం జనాభా, మిగతా ఏ కులంతో పోల్చుకున్నా కూడా అత్యధిక జనాభా కలిగి ఉన్నటువంటి వీళ్ళ యొక్క ఆకాంక్ష ఏంటంటే, రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి, అది ఉమ్మడి రాష్ట్రం కానీ ఇప్పుడు విడిపోయినటువంటి రాష్ట్రంలో కానీ ఎప్పుడూ కూడా కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులు ముఖ్యమంత్రులు కాలేదు. కాబట్టి వాళ్ళ యొక్క ఆకాంక్ష ఏంటంటే కాపు సామాజిక వర్గం నుంచి ఒక వ్యక్తి ముఖ్యమంత్రిగా చూడాలి అనేటువంటి ఆకాంక్ష వాళ్ళకుంది. అది రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం విఫలమైన తర్వాత మళ్ళీ ఆశ కలిగింది ఎక్కడంటే పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే గత ఎన్నికల్లో కనీసం పవర్ షేరింగ్ అయినా వస్తుందేమో, ఒక కనీసం ఒక నలభై యాభై సీట్లకు పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తే, మిగతా సీట్లో తెలుగుదేశం పార్టీ పోటీ చేస్తే కాస్త మూడేళ్ళు రెండేళ్ళు చెరిసగమో ముఖ్యమంత్రిగా పవర్ షేరింగ్ ఉంటుందేమో అని అందరూ ఆకాంక్షించారు, ఆశించారు. అది జరగల. దానితోడు నాకు పదవిపైన ఆశ లేదు, పదవిపైన ఆకాంక్ష లేదు అని ఆయన తక్కువ సీట్లకు పోటీ చేయటం, ఇరవై నాలుగు సీట్లు అనుకున్నారు, తర్వాత ఇరవై ఒక్క అసెంబ్లీ సీట్లకు పోటీ చేయటం, పార్లమెంట్ సీట్లకు పోటీ చేయటం, రెండే మూడు అనుకుని రెండుకి పోటీ చేయటం, బీజేపీ కోసం జనసేన త్యాగాలు చేయటం, ఇవన్నీ కూడా మనం చూసాం. ఈ పరిణామాల నేపథ్యంలో హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ వచ్చినా కూడా ఆయన కేవలం ఉప ముఖ్యమంత్రిగానే ఉండేటువంటి పరిస్థితి. అంటే అసెంబ్లీ ఎమ్మెల్యే సీట్లు చేతిలో లేకుండా పూర్తి స్థాయి మెజారిటీ తెలుగుదేశం పార్టీకి వచ్చిన తర్వాత ఇక బేరం అంటే బార్గెనింగ్ కెపాసిటీ జనరల్గా తగ్గిపోతుంది. అంటే ఇవాళ జనసేన పార్టీ యొక్క అవసరం తెలుగుదేశం పార్టీకి లేదు. బీజేపీ బీజేపీ అవసరం కానీ జనసేన అవసరం కానీ యాక్చువల్గా తెలుగుదేశం పార్టీకి లేదు. వాళ్ళకి పూర్తి స్థాయి మెజారిటీ ఉంది. కాకపోతే ఎన్డీఏ కూటమిగా ఎన్నికల్లోకి వెళ్ళారు కాబట్టి ఎన్డీఏ కూటమిగానే ప్రభుత్వం ఉంది. దీంట్లో ఏంటంటే ఇవాళ తెలుగుదేశం పార్టీ ఏదైతే చెప్ ఏది చెప్తుందో ఆ మాటే ఇవాళ వినాల్సినటువంటి పరిస్థితి అటు బీజేపీకి కానీ ఇటు జనసేనకు కానీ ఉంది. ఈ పరిణామాల నేపథ్యంలో ముఖ్యమంత్రిగా అవకాశం పవన్ కళ్యాణ్ గారికి ఈ విడత వచ్చేటువంటి అవకాశం లేదు. మరి తదుపరి కూడా వీళ్ళ యొక్క ఆకాంక్ష ఏంటి? పవన్ కళ్యాణ్ గారి యొక్క అభిమానులు కానీ, జనసేన పార్టీ కార్యకర్తలు కానీ, వీర మహిళలు కానీ, లేదా పవన్ కళ్యాణ్ గారి యొక్క సామాజిక వర్గం కానీ, లేదా రాష్ట్రంలో బహుజనులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క ఆకాంక్ష కానీ, ప్రత్యామ్నాయ రాజకీయం రావాలి, ఏవైతే రెండు కుటుంబాల యొక్క కుటుంబ రాజకీయం నుంచి ప్రత్యామ్నాయ రాజకీయం వైపు రావాలి, మెజారిటీ ప్రజల అభిష్టానికి అనుగుణంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఉండాలి అనేటువంటి ఆలోచనతో మిగతా రాష్ట్రం అంతా ఉంటుంది. కానీ పవన్ కళ్యాణ్ గారు ఏమంటున్నారు, ప్రజలంతా కూడా ఆయన సామాజిక వర్గం కానీ ఆయన అభిమానించే వాళ్ళు కానీ వీళ్ళంతానేమో పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు ముఖ్యమంత్రి అవుతారా, ఉన్న ఏకైక ఆప్షన్ ఆయనే కదా అని చెప్పి అందరూ ఎదురు చూస్తుంటే ఆయన మాత్రం ఏం చెప్తున్నారు, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేద్దాము, ఆయన అనుభవజ్ఞుడు, ఆయన నాయకత్వంలో మనం పనిచేద్దాం, ఆయన నాయకత్వంలోనే రాష్ట్రం అభివృద్ధి చెందుద్ది, ఇలాంటి మాటలు ఆయన మాట్లాడుతున్నారు. మరి దీన్ని ఈ మాటల్ని ఆక్షేపించాలా, లేకపోతే వ్యూహాత్మకంగా ఆయన ఏమైనా మాట్లాడుతున్నారా, లేకపోతే నిజంగానే సుదీర్ఘకాలం చంద్రబాబు గారి నేతృత్వ నేతృత్వంలో జనసేన పార్టీ వారి యొక్క అడుగుజాడల్లో వారికి అనుగుణంగా మరి ఎన్నికల్లో పోటీ చేస్తూ వారికి లబ్ధి చేకూర్చేటువంటి కార్యక్రమమే కొనసాగిస్తారా, లేకపోతే ప్రజల యొక్క ఆకాంక్ష, లేదా ఆ సామాజిక వర్గం యొక్క ఆకాంక్ష, లేదా జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి యొక్క అభిమానులు కార్యకర్తల యొక్క ఆకాంక్షకు అనుగుణంగా ఆయన ఎప్పుడైనా ఒకసారి ముఖ్యమంత్రి అయ్యేటువంటి అవకాశం వస్తుందా రాదా అనేటువంటిది ఇప్పుడు వెయ్యి డాలర్ల ప్రశ్న. ఏం జరుగుతుందో చూద్దాం.